మన తెలంగాణ విద్యుత్ సంస్థలో పీసీ రేటు కార్మికులు అంటే బిల్లు కలెక్టర్స్, అన్మెన్ కార్మికులు, అట్లాగే మీటర్ రీడర్స్, పిఏఏలు, ఎస్పిఎం కార్మికులు, ఇలా రకరకాల పేర్ల మీద చాలా మంది సుమారుగా 4-5 వేల మంది పనిచేస్తా ఉన్నారు. వీళ్ళు ఇటు డిపార్ట్మెంట్కి చెందడం లేదు, ఇటు ఏజెన్సీలోకి చెందడం లేదు. కానీ వీళ్ళ మధ్య మాత్రం మన తెలంగాణ విద్యుత్ సంస్థకు సంబంధించినటువంటి పనులే బాగా ఎక్కువ చేస్తా ఉన్నారు. మరి అటువంటిప్పుడు వీళ్ళకి కనీస వేతనాలు కూడా ఇచ్చే పరిస్థితి కనిపించడం లేదు. కాబట్టి యునైటెడ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ యూనియన్ రాష్ట్ర కమిటీగా ఈ నెల 30వ తారీఖున హైదరాబాద్ లేబర్ కమిషనర్ ఆఫీస్ దగ్గర పెద్ద ఎత్తున ధర్నా పెడతా ఉన్నాం. ఈ ధర్నా ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులు, అవుట్ సోర్సింగ్ కార్మికులు, అట్లాగే ఎవరైతే రెగ్యులర్ కాని ఎంప్లాయీస్ ఉన్నారో మనకులాంటి వాళ్ళు, అన్మెన్ కార్మికులు, బిల్లు కలెక్టర్లు, పీస్ రేట్ కార్మికులు, ఇట్లాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పిఏఏలు, ఎస్పిఎం కార్మికులు, వీళ్ళతో పాటు ఇతరులను కూడా పిలిచి భారీ ఎత్తున భారీ సభ పెడతా ఉన్నాము. ఈ సభకు మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో ఉన్నటువంటి నేను చెప్పిన కేటగిరీలు అందరూ కూడా ఖచ్చితంగా హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. సిఐటియుగా దేశవ్యాప్తంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలనేది మన డిమాండ్. భారతదేశంలో ప్రధానమంత్రి గారికి ఇచ్చే మెమోరాండం, ఇక్కడ ముఖ్యమంత్రి గారికి ఇచ్చాము. కానీ దీని మీద ఒక స్పష్టత ఇక్కడ ఈ ప్రభుత్వమే చెప్పలేదు, అక్కడ కేంద్ర ప్రభుత్వం కూడా చెప్పలేదు. దాంతో పాటు వేకెన్సీస్ ఉన్నాయి, ప్రతి డిపార్ట్మెంట్ లో వేకెన్సీస్ ఉన్నాయి. అలాగే మన ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ లో కూడా వేకెన్సీస్ చాలా ఉన్నాయి, వేల సంఖ్యలో వేకెన్సీస్ ఉన్నాయి. ఈ వేకెన్సీస్ కూడా వెంటనే ఫిలప్ చేయాలని అంటున్నాం. ఎవరితో ఫిలప్ చేయాలని అంటే ఎవరైతే ఎగ్జిస్టింగ్ కార్మికులు పనిచేస్తా ఉన్నారో వాళ్ళతో ఫిలప్ చేయాలని చెప్పి. కానీ ప్రభుత్వ ఆలోచనలు మాత్రం అట్లా ఉన్నాయి, నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేయాలని ఆలోచనలు ఉన్నాయి. దీనిని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా మనం ఒప్పుకునే ప్రసక్తి లేదు. కాబట్టి రేపు 30వ తారీఖున తెలంగాణ లేబర్ కమిషనర్ ఆఫీస్ ముందు జరగబోయే ధర్నాలో మన విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఈ కేటగిరీ ఉద్యోగులందరూ పెద్ద ఎత్తున పాల్గొండి, ఆ తర్వాత మనం ఒక కార్యక్రమం రూపొందించుకుని ప్రత్యేకమైనటువంటి కార్యక్రమం మన సంస్థ ముందు, ఎన్పిడిసిఎల్ ముందు, ఎస్పీడీసీఎల్ ముందు, విద్యుత్ సౌధ ట్రాన్స్కో ముందు పెట్టడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి 30వ తారీఖున పెద్ద ఎత్తున మీరందరూ కూడా కదిలి రావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. Thank you.